వైవర్స్, AP లో రేషన్ కానుకలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. నేడు ఏడు గంటల నుంచి అధికారులు వచ్చి ఇంటింటికి ఇవ్వడం జరుగుతుంది. సో ఏమేమి కానుకలు ఉన్నాయి, సో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. సో AP లో రేషన్ కానుకలకు సంబంధించి అప్డేట్ వచ్చింది. సో ఇంటింటికి కానుకల పంపిణీ కార్యక్రమం మళ్ళీ మొదలైంది. సో మనకి నేటితో ఈ యొక్క కానుకల పంపిణీ అయితే ముగించనుంది. ఈ రోజు ఉదయం నుంచే మొదలు పెట్టనున్నారు. సో గతంలో ఏదైతే ప్రభుత్వం రేషన్ వెహికల్ నుంచి వచ్చి ఇంటింటికి సరుకులు పంపిణీ చేసేవాళ్ళు, కానీ జగన్ ప్రభుత్వంలో రేషన్ బియ్యంతో పాటు మనకి చక్కెర, రాగిపిండి, గోధుమలు ఇవి ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటరీ వ్యవస్థ ఉంటుందా లేదా అనే సందేహం అయితే నెలకొని జరిగింది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థతో పాటు ఎటువంటి మార్పులు లేకుండా యథావిధిగా వాళ్ళను ఉపయోగించుకొని సరుకులకు పంపిణీ చేయబోతున్నారు. కాకపోతే ఈసారి యథావిధిగా సేమ్ పద్ధతిలో రాగి పిండి, గోధుమలు, చక్కెర ఇవే కానుకలు అయితే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఇక్కడ మనకి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఏం చెప్పారంటే, ఒకవేళ రేషన్ కార్డు ఉన్నవారికి సరుకులు పంపిణీ చేస్తారు, అదేవిధంగా లేని వారికి వారి యొక్క ఆధార్ కార్డు చూపించినా కానీ ఈ యొక్క సరుకుల పంపిణీ కార్యక్రమం అయితే కల్పించడం జరుగుతుంది. ప్రస్తుతం AP లో అయితే వాలంటీర్ వ్యవస్థ అయితే రద్దు చేయము, వాళ్ళని యథావిధిగా కొనసాగిస్తామని చెప్పేసి కూడా మనకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడైతే నేడైతే యథావిధిగా పాత పద్ధతిలోనే, అంటే ఎటువంటి సరుకులు గతంలో పంపిణీ చేస్తారో అవే సరుకులు, అంటే చక్కెర, రాగిపిండి, గోధుమలు, సో ఇవి యథావిధిగా ఇచ్చే విధంగా చర్యలు అయితే తీసుకోబోతున్నారు. ప్రస్తుతం అయితే వాలంటీర్ వ్యవస్థకి జీతాలు అయితే పెంచుతాం తప్ప సో వారిని తీసే ప్రసక్తే లేదని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా వీళ్ళని ఉపయోగించుకొని నెక్స్ట్ మనకి ఉపయోగించుకొని మనకి పెన్షన్ పంపిణీ కానీ, అదేవిధంగా మనకి మిగతా ఏదైనా కానీ కార్యక్రమం వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించుకొని పంపిణీ అయితే ఉండబోతుంది. నెక్స్ట్ మనకి పెన్షన్ నాలుగు వేల రూపాయల పైన మనకి అదేవిధంగా యాభై సంవత్సరాలు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు పెన్షన్కి అప్లై చేసుకునే వెసులుబాటు ఈ ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. గత ప్రభుత్వం అరవై సంవత్సరాలు ఉన్న వారికి అవకాశం ఇచ్చింది, కానీ ఇప్పుడైతే కేవలం యాభై సంవత్సరాలు ఉన్న వారు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది మొత్తానికైతే నేటి నుంచి పంపిణీ కార్యక్రమం సంబంధించిన అప్డేట్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.